Chittoor క్వారీలు పేలుడు పదార్థాలకు ఉపయోగించే నల్లమందు తయారీలో కీలకమైన జెల్టన్ స్టిక్స్ అనుమతి లేకుండా అక్రమంగా కలిగి ఉన్న ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 76 జెల్టన్ స్టిక్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు టూ టౌన్ సీఐ నెట్టి కంటై తెలిపారు. సోమవారం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, టూ టౌన్ మహిళా ఎస్ఐ సుగుణ సిబ్బంది కలిసి రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు చిత్తూరు నగరంలోని తేనెపడ్డ బోడిగుట్ట వద్ద జరిపిన మెరుపు దాడుల్లో అనుమతి లేకుండా నిషేధిత జెల్టన్ స్టిక్స్ కలిగి ఉన్న గోవిందరాజు, రమేష్ అని ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 5,000 విలువ చేసే 76 జెల్టన్ స్టిక్స్ ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.